హైదరాబాద్ కూకట్పల్లికి చెందిన రమ్య ఆస్ట్రేలియాలో అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. అదనపు కట్నం కోసం భర్తే హత్య చేశాడని మృతురాలి బంధువులు ఆరోపిస్తున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
రమ్య సోదరుడు కృష్ణ మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. చెప్పండి, అసలు రమ్య మృతికి కారణం ఏంటి, ఎలా జరిగింది?
డౌరీ హెరాస్మెంట్ అండి, ఫస్ట్ నుంచి జరుగుతుంది. అత్త మామ అందరూ కలిసి చేశారు. ఎంత కట్నం ఇచ్చినా సరే ఇంకా they want they are expecting more, ఏదో ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తూ సస్టైన్ చేసి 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 ఇంకా చేయలేక ఇలా జరిగింది. అండ్ పిల్లల గురించి కూడా మా సిస్టర్ డీప్ డిస్ డిప్రెషన్లో ఉన్నారు. మాకు ఇక్కడ మా అక్క చనిపోయాక తెలిసిన ట్రూత్ ఏంటంటే అతను ఇంపార్టెంట్ అని తెలిసింది. సో వాళ్ళ పేరెంట్స్ కూడా ఈ విషయాన్ని దాచి మ్యారేజ్ చేశారు. అండ్ ఇంకా బాధాకరం ఏంటంటే మా సిస్టర్ చనిపోయాక కూడా మా సిస్టర్కి ఆ విషయం తెలియదు. వాళ్ళ అత్త లాస్ట్ ఎయిట్ మంత్స్లో టూ టైమ్స్ వెళ్ళింది ఆస్ట్రేలియాకి. మోర్ దాన్ టూ మంత్స్ ఉండి మా అక్కని బాగా హెరాస్ చేశారు. అప్పటి నుంచి మా సిస్టర్ డీప్ డిప్రెషన్లో ఉన్నారు. హోల్ ఫ్యామిలీ కారణంగా జరిగిందండి.
అంటే ఈ హత్య చేశాడు, ఆ భర్తే హత్యకు పాల్పడ్డాడని చెప్పి బంధువులు ఆరోపిస్తున్నారు. మనతో పాటు ఇంకొంతమంది బంధువులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మ, అసలు అంటే ఆస్ట్రేలియాలో ఏం జరిగింది, ఆ మృతికి గల కారణాలు ఏంటి?
డబ్బు అండి, మృతికి గల కారణాలు డబ్బే. అమ్మాయి శవం కావాలంటే ఆ అమ్మాయి వాళ్ళ తమ్ముడి పేరు మీద ఇన్సూరెన్స్ పెట్టుకుని క్లెయిమ్ చేసుకుంటానికి ఆ డబ్బు పాస్పోర్ట్ ఉంటే గానీ ఆ డబ్బులు రావు వాళ్ళకి. ఆ పాస్పోర్ట్ కోసం ఆ పిల్లని పంపించనన్నారు. వీళ్ళు ఏం చేశారు, దిగంగానే పాస్పోర్ట్ ఇస్తామని చెప్పబట్టి వాళ్ళు ఆ పాస్పోర్ట్ తీసుకుని మళ్ళీ వెంటనే భర్త అన్నోడు అంత్యక్రియలు చేయాలి కదండి. నువ్వు నాలుగు సంవత్సరాలు నీతో కాపురం చేసిన పిల్ల నీకోసం ఇన్ని రకాలుగా నీకు వ్యాపారానికి ఏంటి నీకు అన్ని విధాలుగా సహకరించి నీ నీ భార్య నువ్వు ఇచ్చేసి చచ్చిపోతే కనీసం ఆ అమ్మాయిని తలకొరువు పెట్టాల్సిన బాధ్యత వీడికి లేదండి, ఉంది కదా. కానీ పారిపోయాడంటే అర్థం ఏంటండి? అంటే నువ్వు సెక్యూరిటీ కూడా అడిగి నువ్వు ఆ పాస్పోర్ట్ తీసుకుని వెళ్ళిపోయావు అంటే దానికి అర్థం ఏంటి? నువ్వు చేసావనే కదా. నువ్వు నువ్వు చంపే ఆ పిల్లని ఏదో తల మీదే దెబ్బ తగిలింది ఇంటే అందులో ఐసీయూలో పెట్టారట, దీని మీద పెట్టిన తర్వాత కొంతసేపటికి బ్రెయిన్ డెడ్ అన్నారంట. బ్రెయిన్ డెడ్ హ్యాంగ్ చేసుకుంటే బ్రెయిన్ డెడ్ ఏంటంటే అసలు గుండె కూడా ఆగిపోవాలి కదా. ఇది ఇవన్నీ అనుమానాలండి. కానీ అతను అక్కడ సిటిజన్షిప్ ఉంది అతనికి, ఈ అమ్మాయి డిపెండెంట్, సిటిజన్షిప్ ఉంది కాబట్టి నేనేం చేసినా అడిగేవాడు లేడు అనే ఉద్దేశంతో ఆ అమ్మాయిని తీసుకెళ్ళాడు, అక్కడ కడదేర్చాడు, రాబట్టుకున్నదంతా రాబట్టుకున్నాడు వీళ్ళ దగ్గర నుంచి, ఇంకేమీ రాదు అనుకుని ఉంటాడు. ఎందుకంటే ఆయన మొన్న ఈ మధ్య ఇల్లు కూడా పెట్టి ఇంకో యాభై లక్షలు ఇవ్వటం జరిగిందంట. నలభై ఐదు లక్షలు యాభై లక్షలు ఇచ్చారంట. ఇక ఈ అమ్మాయి దగ్గర నుంచి ఏం వచ్చేది లేదు. తండ్రి చూడబోతే గవర్నమెంట్ ఎంప్లాయీ ఏడి అంట వరంగల్ హన్మకొండలో, అక్కడ అందరూ సంపాదిస్తున్నాడు. ఈ పాపను అడిగాడంట, నీకు నెల జీతం ఎంత అని. ఈ అమ్మాయి చెప్తే నేను ఒక ఫైల్ మీద సంతకం పడేస్తే ఒక ఫైల్ సంతకానికి వస్తే అంత డబ్బు నన్ను ఎగతాళిగా మాట్లాడేవాడంట వాళ్ళ మామగారు. అంటే ఈ రకంగా అవినీతి సొమ్ము నువ్వు సంపాదించడం మరిగావు కాబట్టే ఈ ఎంత తెచ్చినా కానీ కోడల డబ్బులు నీకు చాలటం లేదు. అందరూ కూడా కంట తడి పెట్టని వాళ్ళు లేరండి నిజంగా వీళ్ళు చేసిన పాపం.
అయితే ప్రస్తుతం మీ డిమాండ్ ఏంటి? భర్తపై ఎటువంటి చర్యలు తీసుకోవాలని మీరు మీరు డిమాండ్ చేస్తారు?
ఒక సిటిజన్షిప్ ఉంది, ఆ సిటిజన్షిప్ తోటి ఏదైనా చెయ్యొచ్చు అనే ఆ పొగరుని దించాలండి ముందు. ఇవాళ ఇతన్నే ఇతన్ని దించితే ప్రతి ఒక్కడికి కూడా భయం వస్తుందండి. అక్కడ సిటిజన్షిప్ ఉన్నా సరే ఇక్కడ నేరం చేస్తే ఇండియాలో అయినా సరే శిక్ష పడుద్ది అనేలాగా ఉండాలి ఖచ్చితంగా. వాళ్ళ అత్త మామ, అత్తగారు పెట్టే బాధలు చెప్పుకుంది అమ్మాయి. చెప్పుకున్నప్పుడు వీళ్ళు ఏముందిలేమ్మా రెండు నెలలు ఉండి వెళ్ళిపోద్దామా, నువ్వు సర్దుకుపో అని చెప్పే చెప్పారంటే అత్త మామ అక్కడ ఉండబట్టే. ఇప్పుడు వాళ్ళు నిన్న మళ్ళీ వచ్చారట. వచ్చిన వాళ్ళు మరి ఇక్కడికి రావాలి కదా, వెళ్ళిపోయారంట హన్మకొండ. ఖచ్చితంగా అత్తని మామని పట్టుకుంటే మొగుడు వస్తాడు. వచ్చినప్పుడు అసలు ఎట్లా చంపాడు ఆ అమ్మాయిని ఏంటి అనేది అన్నీ బయటకు వస్తాయి. ఖచ్చితంగా ప్రభుత్వం కూడా చెయ్యాలండి. కళ్యాణ లక్ష్ములు ఆ లక్ష్ములు ఈ లక్ష్ములు కాదండి. అప్పో సొప్పో చేసి మేము ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేసుకుంటున్నాం. కనీసం మాకు పెళ్ళైన ఆడపిల్లలకి ఏదన్నా ఇలాంటివి జరిగినప్పుడు మీరు అండగా ఉంటే ఖచ్చితంగా అదండి మాకిచ్చే కోట్ల బహుమానం, మా తల్లులకి ఇచ్చే కోట్ల బహుమానం ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాం. ఇక్కడ హౌసింగ్ బోర్డులో కూడా పిఎస్లో కేసు పెట్టాము. ఈ కేసును చేయాలి ఖచ్చితంగా. ఆ ఆస్ట్రేలియా నుంచి వాడు పిలిపించాలి, ఏం జరిగిందో ఏంటో తెలుసుకుని ఆ పాపకి ఆ కుటుంబానికి మాకు అందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
అయితే భర్తపై కఠిన చర్యలు తీసుకోవాలని బంధువులు కోరుతున్నారు. ఈ భర్తే ఆ రమ్య ఉన్న రమ్య దగ్గర ఉన్న రెండు పాయింట్ ఐదు కోట్ల ఇన్సూరెన్స్ డబ్బుల కోసం, అదేవిధంగా అదనపు కట్నం కోసం ఆమెని కడతీర్చి ఉంటాడని చెప్పేసి బంధువులు ఆరోపిస్తున్నారు. ఇది కేపీహెచ్బి కాలనీలోని తాజా పరిస్థితి. కెమెరామెన్ శ్రీధర్తో శ్రీనివాస్, ETV న్యూస్, హైదరాబాద్.